విజయవాడలోని బందర్ రోడ్డుకి దగ్గరలో ఉన్న లబ్బీపేటలో M&M store room, అట్లాగే SBI main branch నుండి జస్ట్ ఒక 200 నుంచి 300 మీటర్ల దూరంలో గ్రూప్ హౌస్లో ఉన్నటువంటి 2 BHK plot 1200 square feet కలిగి ఉండి థర్డ్ ఫ్లోర్లో 5 సంవత్సరాల నాటి కట్టడము సేల్కుంది. ధర 80 లక్షలు చెప్తున్నారు. ఈ వీడియోలో అది ఎలా ఉంది ఏంటనేది కూడా మీరు చూడవచ్చు. మ్యాక్సిమం కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. ఇది కట్టి 5 సంవత్సరాలు అవుతుంది. 52 గజాలు రిజిస్ట్రేషన్ ఇస్తారు. 950 స్క్వేర్ ఫీట్ ప్లింత్ ఉంటుంది. టోటల్ 1200 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. ఇది కట్టి 5 సంవత్సరాలు అవుతుంది. దీని యొక్క ధర 80 లక్షలు చెప్తున్నారు. కావలసిన వారు ఈ యొక్క వీడియో మొదట్లోను మరియు చివరిలోను కూడా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. ఈ యొక్క ప్రాపర్టీ బందర్ రోడ్లు లబ్బీపేటలో, బందర్ రోడ్ నుంచి 200 లేదా 300 మీటర్ల దూరంలోనే ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అన్నమాట. థర్డ్ ఫ్లోర్లో ఉంది. ఈ యొక్క ధర 80 లక్షలు చెప్తున్నారు. కబోర్డ్స్ కానీ సీలింగ్ కానీ అన్నీ కూడా కంప్లీట్ చేసే ఉన్నారు. ఇది కన్స్ట్రక్ట్ చేసి 5 ఇయర్స్ అవుతుంది. 5 ఇయర్స్ ఏజ్ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ విజయవాడలో లబ్బీపేటలో బందర్ రోడ్డుకి దగ్గరలో 52 గజాలు రిజిస్ట్రేషన్ ఇస్తూ సేల్కి కలదు. ధర 80 లక్షలు చెప్తున్నారు. ధర మాట్లాడుకోవచ్చు. కావలసిన వారు ఈ యొక్క స్క్రీన్పై కనబడుతున్న నంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు. Thank you, thank you very much.